తెలంగాణకి అనుకూలమైన రకాలు ముఖ్యంగా చెప్పుకోవడానికి ఏంటంటే మంజీరా అన్న రకం ఒకటి ముఖ్యంగా వేసుకోవడానికి అనుకూలము మన వాతావరణ పరిస్థితుల్లో. తర్వాత నారీ సిక్స్, నారీ సిక్స్ అన్న రకము ముళ్ళు లేని రకం. ఈ కుసుమలో ఏంటంటే రెండు రకాల అంటే మొక్కలు ఉంటాయి, ముళ్ళు ఉన్న రకాలు, ముళ్ళు లేని రకాలు. సో ముళ్ళున్న రకాలు వేసుకో ముళ్ళు అంటే ముళ్ళు ఉన్న రకాల్లో చూసుకుంటే మనకి మంజీరా అన్న రకము మన రాష్ట్రానికి అనుకూలము. అదే ముళ్ళు లేని రకాలు వేసుకోవాలి అని అనుకుంటే కనుక నారీ సిక్స్ అన్న వెరైటీ చాలా ఫేవరబుల్గా మన స్టేట్లో వేసుకోవడానికి అనుకూలం. ఈ ముళ్ళు ఉన్నాయి ముళ్ళు లేనివని ఎందుకు నేను ఖచ్చితంగా చెప్తున్నా అంటే రైతులు ఈ మధ్యకాలంలో ముళ్ళున్న రకాలు ఎక్కువ ప్రాచుర్యంలో అంటే వాళ్ళకి హార్వెస్టింగ్కి కానీ లేకపోతే వేరే ఆపరేషన్స్ చేయడానికి ముళ్ళు ఉంటే ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ముళ్ళు లేని రకాలు కూడా మనకి నారీ సిక్స్ అనేది మనకి అనుకూలంగా చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొక variety Tandur safflower one, T S F one. ఇది మొట్టమొదటి రకం, మన రీసెంట్గా రిలీజ్ అయిన రకం సాఫ్లవర్ వన్. ఇది ఏంటంటే తెల్లపూత రకము. ఈ తెల్లపూత రకం అన్నది ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలో ఉంది. సో మొక్క ముఖ్యంగా రైతులు ఇది ముళ్ళు ఉన్న రకమైనా కానీ దీనిలో ఆయిల్ కంటెంట్ ఎక్కువ, తర్వాత ఎండు తెగుల్ని తట్టుకునే గుణం ఉంటుంది, తర్వాత మన పరిస్థితులకి అనుకూలమైన రకం కాబట్టి ముఖ్యంగా ఈ టీఎస్ఎఫ్ వన్ అన్న రకానికి ఈ మధ్యకాలంలో డిమాండ్ బాగా పెరిగింది.